సిక్కోలులో సైకిల్ సునామీ సృష్టించింది. నా భూతో నా భవిష్యత్ అన్నట్టు పాత చరిత్రను తిరగరాసి కొత్త చరిత్రను లిఖించింది. ఫ్యాన్ రెక్కలను విరిచి సరికొత్త రికార్డును సృష్టించింది. ఉమ్మడి శ్రీకాకుళం జిల్లాలో 10 స్థానాలకు 10 కూడా కూటమి అభ్యర్థులు గెలుచుకోవడంతో మూడు పార్టీల శ్రేణుల్లో సంబరాలు మిన్నంటాయి. 2024 సార్వత్రిక ఎన్నికలలో శ్రీకాకుళం జిల్లా ప్రజలు ఇచ్చినటువంటి తీర్పు భవిష్యత్తు తరాల్లోనే కాదు మరెప్పుడు కూడా సాధ్యమయ్యే పరిస్థితి లేదు అన్న విధంగా ఈ ప్రాంత ప్రజలు తీర్పిచ్చారు. అధికార వైఎస్ఆర్సీపీకి దిమ్మ తిరిగే షాక్ ఇచ్చారని చెప్పుకోవాలి. తెలుగుదేశం, జనసేన, బీజేపీ కూటమికి ఈ ప్రాంత ప్రజలు పట్టం కట్టారు. ఉత్తరాంధ్ర జిల్లాలోనే అత్యధిక స్థానాలు, కేవలం ఉత్తరాంధ్ర ఉమ్మడి 3 జిల్లాలను కానీ చూసుకున్నట్టయితే కేవలం 2 అంటే 2 చోట్ల మాత్రమే వైసీపీ విజయం సాధించింది. మిగతా 32 అసెంబ్లీ స్థానాల్లో తెలుగుదేశం, జనసేన, బీజేపీ కూటమి విజయం సాధించింది అంటే ఓటరు తీర్పు ఏ విధంగా ఉందో మనం అర్థం చేసుకోవచ్చు. ఉమ్మడి శ్రీకాకుళం జిల్లాకు సంబంధించినటువంటి విషయాన్ని కానీ పరిశీలించుకున్నట్టయితే 10 అసెంబ్లీ స్థానాలకు గాను 10 చోట్ల కూడా కూటమి అభ్యర్థులు విజయం సాధించారు. అందులో తెలుగుదేశం పార్టీ 8 స్థానాలను కైవసం చేసుకుంటే జనసేన పార్టీ ఒక స్థానము, బీజేపీ ఒక స్థానాన్ని కైవసం చేసుకుంది. ఎవరూ ఊహించిన విధంగా గెలిచినటువంటి అభ్యర్థులు కూడాను భారీ మెజార్టీతో విజయాన్ని సొంతం చేసుకున్నారు. ఇది ప్రజా తీర్పు, 5 ఏళ్ల నిరంకుశ పాలనపై ప్రజలు ఇచ్చినటువంటి తీర్పుగా తెలుగుదేశం కూటమి నేతలు అభివర్ణిస్తుంటే అసలు ఏ విధమైనటువంటి తప్పు జరిగిందో తమకే అర్థం కావడం లేదు అన్నటువంటి వెర్షన్లో వైసీపీ నేతలు ఉన్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. మొత్తంగా శ్రీకాకుళం జిల్లా వ్యాప్తంగా ఇక్కడ ఇచ్చాపురం నుంచి మొదలుకొని అక్కడ ఎచ్చెర్ల వరకు దాదాపు అన్ని చోట్ల కూడాను 10కి 10 స్థానాల్లో కూటమి అభ్యర్థులు విజయం సాధించారు. కనీసం వైసీపీకి సంబంధించి బరిలో నిలిచినటువంటి అభ్యర్థులు ఎవరు కూడా తెలుగుదేశం పార్టీ నేతలకు కానీ లేకపోతే కూటమికి సంబంధించినటువంటి అభ్యర్థులకు కానీ కనీసం పోటీ ఇచ్చినటువంటి పరిస్థితి కూడా లేదు. వేల సంఖ్యల మెజార్టీలో కూటమికి సంబంధించినటువంటి అభ్యర్థులంతా విజయం సాధించారు.
ఇచ్చాపురం నుంచి ఈ బరిలో నిలిచినటువంటి బెందాళం అశోక్ ఈ ప్రాంతంలో మూడోసారి ఈ నియోజకవర్గం నుంచి హ్యాట్రిక్ సాధించి అసెంబ్లీలో అడుగు పెట్టబోతున్నారు. 2014, 2019లో ఇక్కడ నుంచి అశోక్ ప్రాతినిధ్యం వహించారు. 2024లో కూటమి నుంచి ఆయన ఇక్కడ పోటీలో నిలిచినటువంటి నేపథ్యంలో భారీ మెజార్టీతో గతం కంటే మిన్న గతంలో ఎంవి కృష్ణారావుకు వచ్చినటువంటి మెజార్టీ కంటే ఇచ్చాపురం నియోజకవర్గంలో తొలిసారి అంత మెజార్టీని అశోక్ సొంతం చేసుకున్నారు. కూటమి సంబంధించినటువంటి సైనికులు కానీ లేకపోతే తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు ప్రజలు ఇచ్చినటువంటి తీర్పు ఒక అమోఘమైనటువంటి తీర్పుగా ఈ ప్రాంతంలో ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ నేతలు భావిస్తున్నారు. అశోక్ వచ్చినటువంటి మెజార్టీని కానీ మనం చూసుకున్నట్టయితే ఇచ్చాపురం నియోజకవర్గం నుంచి మూడోసారి ఎమ్మెల్యే గెలుస్తున్నటువంటి అశోక్ 39,783 భారీ ఓట్ల మెజార్టీతో ఈ ప్రాంతం నుంచి విజయం సాధించారు. మరో నియోజకవర్గం పలాస నుంచి కానీ చూసుకున్నట్టయితే గౌతు శివాజీ వారసురాలుగా రాజకీయ అరంగేట్రం చేసి 2019లో ఓటమి చవిచూసినటువంటి శిరీష 2024లో అదే ప్రాంతం నుంచి మంత్రిగా ఉన్నటువంటి సీదిరి అప్పలరాజు పైన పోటీలో నిలిచారు. 5 ఏళ్ల పాటు ఆమె పార్టీని నిలబెట్టుకుంటూ వచ్చారు. ఈ క్రమంలోనే ఈసారి భారీ విజయాన్ని గౌతు శిరీష అక్కడ అందుకున్నారు. వైసీపీలో ఉన్నటువంటి ప్రధానమైనటువంటి అనుచర వర్గం అంతా మంత్రి తీరుకు వ్యతిరేకంగా నిరసిస్తూ తెలుగుదేశం పార్టీలో చేరడంతో గౌతు శిరీష పార్టీని 5 సంవత్సరాల పాటు కాపాడుకొని వచ్చినటువంటి వైనం ఇవన్నీ ఆమెకు కలిసి వచ్చాయి. దాంతోపాటు ప్రభుత్వ వ్యతిరేకత గౌతు శిరీష పాలిట వరంగా మారింది. ఈ క్రమంలోనే పలాస నియోజకవర్గం నుంచి గౌతు వారసురాలుగా ఆమె తొలిసారి అసెంబ్లీలోకి అడుగు పెడుతున్నారు. ఆమెకు వచ్చినటువంటి మెజార్టీగా చూసుకున్నటువంటి భారీ మెజార్టీ 40,350 ఓట్ల మెజార్టీతో శిరీష పలాస నుంచి విజయం సాధించారు. ఇక శ్రీకాకుళం జిల్లాలోనే ఒక ప్రధానమైనటువంటి నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ రాష్ట్ర అధ్యక్షుడిగా ఉన్నటువంటి కింజరాపు అచ్చెన్నాయుడు టెక్కలి నియోజకవర్గం నుంచి మరొకసారి అసెంబ్లీలోకి అడుగు పెడుతున్నారు. ఆయన తెలుగుదేశం పార్టీ రాష్ట్ర శాఖ బాధ్యతలు తీసుకుంటున్నారు. ఆయన సమీప ప్రత్యర్థి అయినటువంటి దువ్వాడ శ్రీని పైన భారీ మెజార్టీతో గెలిచారు. 34,435 ఓట్ల మెజార్టీతో గెలిచారు. టెక్కలి నియోజకవర్గానికి సంబంధించి చూసుకున్నటువంటి ఒక ప్రత్యేకమైనటువంటి ప్రాధాన్యత సంతరించుకుంది. దువ్వాడ శ్రీను ఎమ్మెల్సీలుగా ఉన్నటువంటి వ్యక్తిని అక్కడ పోటీలోకి దించినటువంటి నేపథ్యంలో వ్యక్తిగత వైరంతో దువ్వాడ శ్రీనుకు సంబంధించినటువంటి నోటు దిరుసు ఆ పార్టీకి మైనస్ గా మారింది. అచ్చెన్నాయుడు చేసినటువంటి కార్యక్రమాలు అటు ప్రతిపక్షంలో ఉన్న క్యాడర్కు అందుబాటులో ఉండడం కానీ అధికార పక్షంలో ఉన్నప్పుడు ఆ నియోజకవర్గానికి ఆయన చేసినటువంటి సేవలతో ఆ ప్రాంత ప్రజలు మరొకసారి అచ్చెన్నాయుడికి పట్టం కట్టారు. మన జిల్లాలో ఉన్నటువంటి మరో రెండు ప్రధానమైనటువంటి నియోజకవర్గాల గురించి కానీ చెప్పుకున్నట్టయితే శ్రీకాకుళం, పాతపట్నం ఈ రెండు నియోజకవర్గాలు కూడాను ఒక ప్రధానమైనటువంటి విశిష్టత ఉంది. ఈసారి 2024 ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ కొత్త ప్రయోగం చేసింది. దశాబ్దాలుగా పార్టీలో ఉన్నటువంటి ఇక్కడ శ్రీకాకుళంలో గుండా అప్పల సూర్యనారాయణ కుటుంబాన్ని కానీ అక్కడ పాతపట్నానికి సంబంధించి కలమట వెంకట్రావు తనయుడిగా ఉన్నటువంటి మోహన్ రావుని కానీ కాదని చెప్పి ఇద్దరు కొత్త వ్యక్తుల్ని బరిలోకి నిలిచినటువంటి నేపథ్యంలో శ్రీకాకుళంలో మంత్రి ధర్మాన ప్రసాదరావుతో పోటీ పడినటువంటి తెలుగుదేశం పార్టీ నాయకులు గుండా శంకర్ ఇక్కడ శ్రీకాకుళం జిల్లాలోని అత్యధిక మెజార్టీతో ఆయన విజయం సాధించారు. ఒక దశలో తెలుగుదేశం పార్టీ అసమ్మతి ఆయనకు ఇబ్బందికరంగా మారుతుంది అన్నటువంటి ఒక వ్యవహారం, ఒక ప్రచారం జరిగినప్పటికీ కూడాను కింజరాపు కుటుంబంపై శ్రీకాకుళం ప్రజలకు ఉన్నటువంటి నమ్మకం ఈ సీటును గుండా శంకర్ వైపు మళ్లించిందని చెప్పుకోవాలి. ధర్మాన ప్రసాదరావు శ్రీకాకుళం జిల్లాలోనే అత్యధిక ఓట్ల తేడాతో ఇక్కడ ఓడిపోయారు. నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ అభ్యర్థికి వచ్చినటువంటి మెజారిటీ 52,521. శ్రీకాకుళం జిల్లాలోనే ఇది అత్యధిక మెజార్టీగా చెప్పుకోవచ్చు. ధర్మాన ప్రసాదరావు గెలుస్తారని ఎన్నో లెక్కలు వేసుకున్నప్పటికీ గుండా శంకర్ అందరి అంచనాలను తలకిందులు చేస్తూ కింజరాపు కుటుంబం తనపైన పెట్టుకున్న నమ్మకాన్ని నిలబెట్టుకుంటూ శ్రీకాకుళం స్థానం నుంచి విజయం సాధించారు. అదేవిధంగా పాతపట్నం నియోజకవర్గానికి సంబంధించి కూడాను చివరాఖరి వరకు కలమట వెంకటరమణకి టికెట్ వస్తుంది అన్నటువంటి పరిస్థితి నుంచి అనూహ్యంగా టికెట్ సాధించుకున్నారు. కింజరాపు రామ్మోహన్ నాయుడు, అచ్చెన్నాయుడు అనుగ్రహంతో టికెట్ సాధించుకున్నారు. మామిడి గోవిందరావు ఈ ప్రాంతం నుంచి ఈయన కూడాను మంచి మెజార్టీతో విజయం సాధించారు. కలమట వర్గం ఒక దశలో పని చేయదు అన్నటువంటి పరిస్థితి నుంచి అందరూ సమన్వయంతో పనిచేసి అక్కడ విజయం సాధించినటువంటి పరిస్థితి. పాతపట్నం నుంచి ఎంజీఆర్ దాదాపుగా 26,527 ఓట్ల మెజార్టీతో అక్కడ విజయం సాధించారు. నరసన్నపేట విషయాన్ని కానీ తీసుకున్నట్టయితే గతంలో డిప్యూటీ సీఎంగా పనిచేశారు. ప్రస్తుతం శ్రీకాకుళం జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్ష బాధ్యతలు చేపట్టినటువంటి ధర్మాన కృష్ణదాస్ ఎన్నికల్లో ఓటమి చూశారు. మొదటి నుంచి ఆయన మీద ఉన్నటువంటి వ్యతిరేకత ఈసారి తెలుగుదేశం పార్టీకి బలంగా కలిసి వచ్చింది. అంతేకాకుండా కూటమి తెలుగుదేశం పార్టీపై ప్రజల్లో ఉన్నటువంటి విశ్వాసం, ఇవన్నీ నేపథ్యంలో నరసన్నపేట నియోజకవర్గంలో బగ్గు రమణమూర్తి అక్కడ విజయం సాధించారు. ఆయన నరసన్నపేట నియోజకవర్గం నుంచి 29,371 ఓట్ల మెజార్టీతో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పైన విజయం సాధించారు. ఎచ్చెర్ల నియోజకవర్గం నుంచి కూటమిలో భాగంగా బీజేపీ నుంచి పోటీ చేసినటువంటి ఈశ్వర్రావు విజయం సాధించారు. ఆయన గతంలో తెలుగుదేశం పార్టీలోనే ఉన్నారు. కళా వెంకట్రావుకి ముఖ్య అనుచరుడిగా ఉన్నటువంటి నేపథ్యంలో తనకి టికెట్ ఆశించినటువంటి నేపథ్యంలో ఆయన బీజేపీ పార్టీలో గతంలో చేరడం జరిగింది. ఈ నేపథ్యంలోనే ఎచ్చెర్లలో పోటీ చేయాల్సినటువంటి కళా వెంకట్రావు విజయనగరం జిల్లా చీపురుపల్లికి వలస వెళ్లాల్సినటువంటి పరిస్థితుల్లో ఇక్కడ ఈశ్వరరావుకి అవకాశం వచ్చింది. కూటమి అభ్యర్థులు ఈయన విజయం కోసం బలంగా పనిచేశారు. ఈ నేపథ్యంలో ఎచ్చెర్ల నుంచి బీజేపీ అభ్యర్థిగా పోటీ చేసినటువంటి ఈశ్వరరావు 28,247 ఓట్లతో విజయం సాధించారు. ఇక మరొక ముఖ్యమైనటువంటి విషయం పాలకొండ నియోజకవర్గం. ఇది ఖచ్చితంగా అక్కడ వైసీపీకి కంచుకోటగా ఉన్నటువంటి నియోజకవర్గం. కళావతి పైన ప్రజల్లో మంచి విశ్వాసం ఉంది. అయితే అప్పటి వరకు ఎన్నికల నోటిఫికేషన్ వచ్చి నామినేషన్లకు చివరి రోజు వరకు తెలుగుదేశం పార్టీలో ఉన్నటువంటి నిమ్మల జయకృష్ణ అనూహ్యంగా జనసేన పార్టీలోకి చేరటం, జనసేన టికెట్ దక్కించుకొని పోటీలో నిలిచారు. ఈ క్రమంలో జయకృష్ణ అక్కడి నుంచి కూటమి తరపున జనసేన పార్టీ నుంచి పోటీ చేసి విజయం సాధించారు. ఆయన సాధించినటువంటి మెజారిటీ 13,291. ఆముదాల వలస నియోజకవర్గం విషయానికి వస్తే స్పీకర్ తమ్మినేని సీతారాం ఇక్కడ నుంచి ఆయన వరుసకు వచ్చినటువంటి కుటుంబ సభ్యుడు కూన రవి చేతుల మీదుగా ఓడిపోయి ఎన్నికల నోటిఫికేషన్ రాక మునుపు నుంచే తమ్మినేని సీతారాం పైన ఆముదాల వలస నియోజకవర్గంలో తీవ్రమైనటువంటి వ్యతిరేకత అన్నది ప్రజల నుంచి బలంగా వినిపించింది. అంతేకాకుండా ఆయనకు ప్రధాన అనుచరుడిగా ఉన్నటువంటి సుబారు గాంధీ కూడా తమ్మినేని సీతారాం నుంచి దూరంగా వచ్చి ఇండిపెండెంట్గా ఆయన పోటీ చేసినటువంటి పరిస్థితి. అదేవిధంగా స్పీకర్గా వ్యవహరించినటువంటి తమ్మినేని తెలుగుదేశం పార్టీ విషయంలోనూ ముఖ్యంగా మాజీ ముఖ్యమంత్రి, రేపు భవిష్యత్తులో మళ్ళీ ప్రమాణం స్వీకారం చేయబోతున్నటువంటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు వ్యవహారంలో స్పీకర్గా ఆయన అనుసరించినటువంటి తీరు కూడాను తీవ్రమైనటువంటి విమర్శలు గురిపించినటువంటి పరిస్థితి కనిపించింది. తమ్మినేని స్పీకర్గా ఉన్నటువంటి నేపథ్యంలో ఆయన సతీమణి నియోజకవర్గంలో తన యొక్క ప్రభావాన్ని చూపించింది. ప్రతి పనిలో కూడాను తన పెత్తనం ప్రదర్శించినటువంటి నేపథ్యంలో తమ్మినేని పైన తీవ్రమైనటువంటి వ్యతిరేకత వ్యక్తమైంది. ఫలితంగా కూటమి చేతిలో తమ్మినేని తీవ్రమైనటువంటి పరాభవాన్ని చూశారు. ఈ నేపథ్యంలో తమ్మినేని పైన కూన రవికుమార్ 35,032 ఓట్ల తేడాతో మెజార్టీ సాధించినటువంటి పరిస్థితి ఆముదాల వలస నియోజకవర్గానికి. ఇవి మొత్తంగా 10 నియోజకవర్గాల్లో 10 నియోజకవర్గాలకు సంబంధించి కూటమి అభ్యర్థులు విజయం సాధించారు. తెలుగుదేశం పార్టీ 8 స్థానాలను కైవసం చేసుకుంటే ఎచ్చెర్లలో బీజేపీ, పాలకొండలో జనసేన పార్టీ పాగా వేశారు. ఢిల్లీలో శ్రీకాకుళం సింహంగా పేరు గడించినటువంటి ఎంపీ రామ్మోహన్ నాయుడు హ్యాట్రిక్ విజయాన్ని 2024 ఎన్నికలతో ఆయన సాధించారని చెప్పుకోవాలి. ఎర్రన్నాయుడు వారసుడుగా రాజకీయాలకు పరిచయమైనటువంటి రామ్మోహన్ నాయుడు 2014లో ఎర్రన్నాయుడు మరణం తరువాత తొలిసారి రాజకీయాల్లోకి వచ్చారు. ఎన్నికల్లో పోటీ చేసి 2014, 2019 ఎన్నికల్లో విజయం సాధించారు. 2019లో తక్కువ మెజారిటీతో బయటపడినటువంటి రామ్మోహన్ నాయుడు ఈసారి మాత్రం జిల్లా పైన పూర్తి పట్టు తాను సాధించాను అన్నటువంటి విషయాన్ని మరొకసారి స్పష్టంగా ప్రజలకు సంకేతం ఇచ్చారు. పార్టీలకు కూడా సంకేతం ఇచ్చినటువంటి పరిస్థితి. అక్కడ రామ్మోహన్ నాయుడు చరిస్మాను అర్థం చేసుకోవాలంటే శ్రీకాకుళం, అదేవిధంగా పాతపట్నానికి సంబంధించి ఒక బలమైనటువంటి కుటుంబాలని కాదని కింది స్థాయిలో ఉన్నటువంటి కార్యకర్తలను తీసుకుని వచ్చి వాళ్ళని గెలిపించారంటే అది కేవలం కింజరాపు కుటుంబం యొక్క సామర్థ్యమని మనం చెప్పుకోవాలి. ఈ క్రమంలో పేరాడ తిలక్ పైన పోటీ చేసినటువంటి రామ్మోహన్ నాయుడు మూడోసారి శ్రీకాకుళం నుంచి ఎంపీగా గెలుపొందారు. ఆయన అసాధారణమైనటువంటి మెజారిటీ 3,27,901 ఓట్ల మెజార్టీతో ఇక్కడి నుంచి విజయం సాధించి మరొకసారి పార్లమెంట్లో అడుగుపెట్టనున్నారు.
మొత్తంగా ఈసారి జరిగినటువంటి ఎన్నికలు తీరుని కానీ చూసుకున్నట్టయితే ఎవరు ఊహించలేదు. రాజకీయ పార్టీలకు అందినటువంటి ఫలితాలు నమోదయ్యాయి మనం చెప్పుకోవాలి. కూటమి 164 స్థానాల్లో విజయం సాధించింది. ఈ క్రమంలో కూటమిలో భాగస్వామిగా ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ 135 స్థానాలు, రికార్డు స్థాయి స్థానాలను కైవసం చేసుకుంది. జనసేన పార్టీ పోటీ చేసినటువంటి 21 స్థానాలకు 21 స్థానాలు గెలుపొందింది. భారతీయ జనతా పార్టీ 10 స్థానాల్లో పోటీ చేస్తే 8 స్థానాలు కైవసం చేసుకుంది. Why not 175 అంటూ ఎన్నికల బరిలో దిగినటువంటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డికి ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఓడిపోలేని దెబ్బ కొట్టారు. ఆ పార్టీ పైన పూర్తిగా ప్రజలకు విశ్వాసం లేదు అన్నటువంటి అంశాన్ని బలంగా తీర్పు ద్వారా వెల్లడించినటువంటి నేపథ్యంలో కేవలం 11 స్థానాలకు వైసీపీ పరిమితమైంది. వైసీపీ పరిమితమైంది.